కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, రాజాది రాజువైన మహేశయ్య, నీ గొప్ప నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి మహిమపరుస్తూ ఉన్నాము. మా పట్ల మీరు కనికరాన్ని చూపెట్టండి తండ్రి. మా దేశం నీ ఎదుట ఉన్నది ప్రభా. మా దేశంలో అనేక మంది ప్రజలు మిమ్మల్ని ఎక్కడెక్కడో వెతుకుతున్నారు స్వామి. చతుష్పాద జంతువులలో, రాళ్లలో, పుట్టలలో, ప్రాకే పురుగులలో ఎక్కడెక్కడో వెతుకుతున్నారు. సముద్ర జలాలలో వెతుకుతూ ఉన్నారు. దయచేసి గమనించాల్సింది, వీటినన్నింటినీ సృష్టించిన సృష్టికర్త అయిన మీకు దూరమైపోతున్నారు. ప్రజలు ఎంతో జ్ఞానము మాకుంది అనుకుంటున్నారు, కానీ ఎంత జ్ఞానహీనులో మా ప్రభా వారు తెలుసుకొనుటకు సహాయం చేయండి. మీ అందలి భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానము అనేటటువంటి విషయాన్ని ప్రతి బిడ్డ తెలుసుకోవటానికి సహాయం చేయండి. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం. ఇది అయిన తరువాత అమ్మోనీయుల రాజైన నాహాషు చనిపోగా అతని కుమారుడు అతనికి మారుగా రాజయ్యాడు. నాహాషు అమ్మోనీయుల రాజు. అతడు చనిపోయాడు. ఆ తరువాత అతని కుమారుడు అతనికి రాజయినప్పుడు దావీదు హామాను తండ్రి అయిన నాహాషు నా ఎడల దయ చూపించెను గనక నేను అతని కుమారుని ఎడల దయ చూపెదనని అనుకుని అతని తండ్రి నిమిత్తము అతని పరామర్శించుటకు దూతలను పంపెను. దావీదు సేవకులు హానూనును పరామర్శించుటకై అమ్మోనీయుల దేశమునకు వచ్చినప్పుడు రెండవ వచనము చదివి వినిపించాను. నాహాషు దావీదు పట్ల దయ చూపెట్టాడు. ఆయన మరణము అనంతరం ఆయన కుమారుడైన హానూను హాము నాహాషుకు బదులుగా రాజయ్యాడు.
నాహాషు దావీదు పట్ల దయ చూపెట్టాడు గనుక అతని కుమారుడైన హానూనుకు కూడా దయ చూపెట్టాలని చెప్పి అతన్ని పరామర్శించుటకు దూతలను పంపాడు. ఆ విషయము హానూను సేవకులు విని దావీదు సేవకులు నిన్ను పరామర్శించుటకు వచ్చారని చెప్పారు. ప్రియులారా, ఈ స్థలంలో రెండు మాటలు బాగా వినాలి. దయ చూపెట్టిన వానికి దయ చూపెట్టాలి. నాహాషు దావీదుకు దయ చూపెట్టాడు. అందుకని దావీదు ఆయన మరణించాడు అని తెలిసి అతని కుమారుడైన హానూనుకు కూడా దయ చూపెట్టాలి అని ఆలోచన. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండు ఇరవై ఆరవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. ప్రియులారా, దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల నీవు యథార్థవంతుడుగా నుందువు. సద్భావము కలిగిన వారి ఎడల నీవు సద్భావము చూపుదువు అని వాక్యము సెలవిస్తాది. ప్రియులరా, మనము ఎవరి పట్లైనా దయ చూపెడితే దేవుడు మన పట్ల దయ చూపెడతాడు. ఎవరి పట్లైనా మనము కష్టంగా వ్యవహరిస్తే ప్రభువు మన పట్ల కూడా ఆ రీతిగానే వ్యవహరిస్తాడు. యేసయ్య రక్తంతో కడగబడిన ప్రతి బిడ్డకు నా మనవి, మనము ఇతరుల ఎడల దయ కలిగిన వారుగా బ్రతకాలి. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. కీర్తనల గ్రంథంలో కూడా ఆ రీతిగా రాయబడి ఉంది. పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుంటే వాక్యంలో చెప్పబడిన మాట, కావున యెహోవా నేను నిర్దోషిగా నుండుట చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను అని ఇరవై ఐదవ వచనంలో దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా ఉందువు అని చెప్పాడు. యెహోవా నేను నిర్దోషిగా నుండుట చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చాను. దేవుడు నా నిర్దోషత్వాన్ని చూడాలి అనుకుంటున్నాడు. నేను నిర్దోషినా దోషినా అని తెలుసుకొనటానికి నా చేతులను ఆయన చూస్తూ ఉన్నాడు.
ఈ చేతులను బట్టి ఒక వ్యక్తి దోషి నిర్దోషి అని ప్రభుల వారు గమనించి నా నిర్దోషత్వాన్ని బట్టి నాకు ప్రతిఫలం ఇవ్వాలి అని ప్రభుల వారు అంటూ ఉన్నారు. అదే రీతిగా దయగల వారి ఎడల నీవు దయ చూపిస్తావు, యథార్థవంతుల ఎడల నీవు యథార్థవంతుడుగా ఉంటావు అని చెప్పాడు. దేవుని పిల్లలు గమనించాలి. మనము దేవుని పిల్లలుగా ఇతరులకు దయ చూపెట్టే బిడ్డలుగా ఉండాలి. దయ అనేది నా యేసు ప్రభుల వారికి ఉన్న ఓ శ్రేష్టమైన గుణం. నేను ఆయన బిడ్డను గనుక ఇతరుల పట్ల దయ చూపెట్టాలి. దేవుని పిల్లలారా, రెండవది, ఆ నాహాషు చనిపోయాడని తెలిసి ఆయన కుమారుడైనటువంటి హానూనును పరామర్శించటానికి దూతలను పంపాడని వాక్యం సెలవిస్తుంది. ఇది కూడా ముఖ్యమే. దయ అన్నది ఒక వ్యక్తిలో ఎలాగ వస్తుంది అంటే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగవ వచనములో చెప్పబడి ఉంది. ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు అని వాక్యము సెలవిస్తుంది. ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది, దయ చూపిస్తుంది. ప్రియులారా, దయ అనేటటువంటిది ప్రేమలో నుండి రావాలి. నాకు ప్రేమ ఉంది, నా భార్యను ప్రేమిస్తాను, నా పిల్లల్ని ప్రేమిస్తాను, నాకున్నవన్నింటినీ అందరినీ ప్రేమిస్తాను. అయితే నేను ఇతరుల పట్ల దయ చూపెట్టాలి అంటే ఈ ప్రేమ సరిపోదు. మనుష్య ప్రేమ ప్రయోజనం లేదు, కానీ నాలో దేవుని ప్రేమ ఉండాలి. దేవుని ప్రేమ నాలో ఉంటే ఆ ప్రేమలో నుండి దయ పుట్టుకొని వస్తుంది. అంతేకాదు, దీర్ఘకాలము సహనము నేర్పిస్తుంది. ప్రియులర, మత్సరపడదు, డంభముగా ప్రవర్తించదు, ఎప్పుడూ ఉప్పొంగదు, అమర్యాదగా నడుచుకోదు, స్వప్రయోజనమును విచారించదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు. ఈ రీతిగా ప్రేమ నుండి వచ్చిన ఆ సహనము, ప్రేమ నుండి వచ్చిన దయ, ఇవన్నీ కూడా చాలా గొప్పవి. నీలో దేవుని ప్రేమ పరిపూర్ణంగా ఉన్నట్లయితే దయ దానిలో నుండినే పుట్టుకొస్తుంది.
దయచేసి గమనించాలి. ఈరోజు చాలామంది దయలేని ప్రజలుగా జీవిస్తూ ఉన్నారు. మనము ఆ రీతిగా కాదు. మనము దయతో పాటు పరామర్శించే వ్యక్తులుగా కూడా ఉండాలి. ప్రభుని నమ్ముకున్న బిడ్డలు పరామర్శించాలి. దేవుని వాక్యంలో ఈ రీతిగా రాయబడి ఉంది. ఒకడు ఎరి యెరూషలేము నుండి యెరికోకి వచ్చిన వాణ్ణి దొంగలు కొట్టి అతని కొర ప్రాణాలతో విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. లేవీయుడు చూసి వెళ్ళిపోయాడు. ఒక సమరయుడు ప్రయాణమై పోవచ్చు పడి ఉన్న చోటికి వచ్చాడు. ఒక యాజకుడు, లేవీయుడు ఇద్దరూ అతన్ని చూసి వెళ్ళిపోయారు. సమరయుడు వచ్చి చూసి అతడు పడి ఉన్న చోటికి వచ్చి ఆయన మీద జాలిపడి దగ్గరికి పోయి తన దగ్గరున్న నూనె ద్రాక్షరసమును పోసి గాయములకు అతని నూనె పోసి కట్లు కట్టాడు. ఆయన వాహనం మీద ఎక్కించుకొని పూటకోళ్ళ వాని ఇంటికి తీసుకొని వచ్చి అతని పరామర్శించెను అని వాక్యము సెలవిస్తుంది. లూకా సువార్త పది ముప్పై ఐదవ వచనంలో, మరునాడు అతడు రెండు దేనారములు తీసి ఆ పూట కోళ్ల వానికిచ్చి అతని పరామర్శించుము, నీవింకా ఏమైనాను ఖర్చు చేసిన ఎడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చేదనని అతనితో చెప్పాను. ఈ గాయపడిన వ్యక్తి, యెరూషలేము నుండి దిగివచ్చిన ఆ వ్యక్తి సమరయుడికి ఏమాత్రము సంబంధం లేదు. యాజకుడు వచ్చాడు, కానీ యాజకుడు పట్టించుకోలేదు. లేవీయుడు కూడా వచ్చాడు, అతడు కూడా పట్టించుకోలేదు. సమరయుడు అతన్ని పరామర్శించాడు. పరామర్శలో ద్రాక్షరసం ఖర్చయ్యాది, నూనె కూడా ఖర్చయ్యాది. తన వాహనం మీద అతన్ని ఎక్కించుకున్నాడు. పూటకోళ్ళవాని ఇంటి దగ్గరికి వచ్చాడు. ఆయనతో మాట్లాడుతూ, నేను తిరిగి వస్తాను, ఇతని కొరకు ఈ రెండు దేనారాలు సారీ ఇతని కొరకు రెండు దేనారాలు ఇచ్చి ఇంకా ఏదైనా ఖర్చు చేస్తే నేను తిరిగి వచ్చినప్పుడు ఇస్తాను అని చెప్పాడు. పరామర్శలో ఇన్ని ఉంటున్నాయి. ఈ రీతిగా ఎప్పుడైనా ఎవరినైనా మనము పరామర్శించామా అనేది ఆలోచించాలి.
కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పన్నెండు ఇరవై నాలుగు, అయితే శరీరంలో వివాదము లేక అవయవములు ఒకదానినొకటి ఏకముగా పరాశ్ పరామర్శించులాగున దేవుడు తక్కువ దానికి ఎక్కువ ఘనత కలుగజేసి శరీరమును అమర్చాడని వాక్యం సెలవిస్తుంది. శరీరంలో కూడా అవయవాలు ఒకదాన్ని ఒకటి పరామర్శించుకుంటూ ఉన్నాయి. చూడండి, నీవు ఫలానా స్థలానికి వెళ్ళాలి, అందుకు నడుచుకొని వెళ్ళాలి, కాళ్ళు అవసరం కదా. అట్లని కళ్ళు మూసుకోవు, కళ్ళు దారిని చూపిస్తాయి. ఒకదాన్ని ఒకటి పరామర్శించుకుంటాయి. ఒక అవయవం మరొక అవయవాన్ని పరామర్శించి జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాయి. దేవుని పిల్లలు మనం ఆ రీతిగా పరామర్శించడం నేర్చుకోవాలి. యాకోబు పత్రిక ప్రియులార ఒకటవ అధ్యాయం వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయే. ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుట అని చెప్పాడు. పరామర్శించడం అనేది చాలా ప్రాముఖ్యం. ఈ రీతిగా ప్రతి వారు కూడా పరామర్శించేది నేర్చుకోవాలి, దయ చూపెట్టేది నేర్చుకోవాలి. ప్రియులరా, వాక్యం సెలవిస్తుంది, పరామర్శించు విషయంలో మనం నష్టపోవలసి వస్తుంది. అప్పుడే మనం పరామర్శించిన వారిని సంపాదించుకోగలం. దేవుడు ఈ కృప మన అందరికీ దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.